అందరికీ తండ్రి యొక్క గొప్ప నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళినట్లయితే మార్కు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం అండి. అందుకాయన ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. ఏం చెప్పారండి? కేవలము ప్రార్థన వలననే గాని మరి దేని వలననైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యము అని చెప్పారనమాట. ఏ సందర్భంలో ఏది వదలాలి అని అంటే, అక్కడ ఒక సందర్భం జరిగింది ఏంటంటే, యేసయ్య శిష్యులు వారందరూ కలిపి దెయ్యాలని ప్రార్థనతో వదలగొట్టారనమాట. కాబట్టి అయితే ఆ శిష్యులకి దేవుడు చెప్తున్నాడు అనమాట, ఏమని? ఇలా వదిలిపోవడం అనేది, దెయ్యాలు వదలడం అనేది ప్రార్థన వల్లనే జరుగుతుంది, మరి దేని వల్ల కూడా జరగదని దేవుడు స్పష్టంగా చెప్తున్నారనమాట. ఈ విధమైనది వదిలిపోవుట దేని వల్లనైనను అసాధ్యమని వారితో చెప్పారు. అయితే మనము కూడా కొన్నిసార్లు దెయ్యం అంటే ఇక్కడ కేవలము భూతాలు పిశాచాలు మాత్రమే కాదండి, మనలో చాలా దెయ్యాలు ఉంటాయి. అదేంటంటే కోపము కానీ, గర్వము కానీ, అసూయ కానీ, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, ఇవన్నీ కూడా కొన్ని రకమైన దెయ్యాలే మనల్ని ఏలుబడి చేస్తూ ఉంటాయి అన్నమాట. అవి మనము ప్రార్థన చేస్తూ ఉంటాం, ఇవి మనల్ని తొలగించాలని, వాటిని విడిచిపెట్టాలని మనం అనేక సార్లు ప్రయత్నిస్తూ ఉంటాము. కానీ అవి మనల్ని విడిచిపోవు, అవి అంత సులభంగా మనల్ని విడిచిపోవు. అయితే దేవునితో మనం పెనుగులాడితే కేవలము ప్రార్థన వల్లనే అవి మనల్ని విడిచిపోతాయని దేవుని వాక్యం ఖచ్చితంగా ఆయన వాక్యము సెలవిస్తుంది అనమాట. సో మనలో ఏదైనా అవిధేయత ఉంటే, మనలో ఉండే ఎలాంటిదైనా విడిచిపెట్టని పాపము చాలా ప్రమాదకరం అండి. అది ఎలాంటి దానికి దారితీస్తుంది అంటే, ఒక చిన్న పాపము దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకో చిన్న తప్పు, ఇంకో చిన్న తప్పు, అది పెద్ద పెద్ద పాపాలకి దారి తీసేస్తూ ఉంటుంది కదండి. అలాగే ఆ పాపాలని మనకు మనంగా వాటిని సరిదిద్దుకోలేం, వాటిని మనం విడిచిపెట్టలేము. కానీ ప్రార్థనలో దేవుడి మీద ఆధారపడి ఆయన ఆయనకి మనం సమస్తము అప్పగించినట్లయితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడండి. దేవుడు మాత్రమే చేయగలిగిన కార్యాలు ఎన్నో మన లైఫ్లో ఉంటాయి. మరి బైబిల్లో కూడా చాలా మందిని దేవుడు స్వస్థపరిచినట్లుగా చూస్తాం. మరి పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగిన స్త్రీకి యేసే ముట్టినప్పుడు ప్రార్థనతో మాత్రమే అన్నట్లుగా ప్రార్థనతో ఆ దేవుడు సువార్త చేస్తున్నప్పుడు ఆ అంగీనొచ్చి ముట్టుకుంది, విశ్వాసం అప్పుడు స్వస్థపరచబడింది. యేసయ్య ప్రార్థించగానే గుడ్డివాడు కనులు పొంది, కుంటివాడు నడిచే, కుష్ఠరోగం నయమైపోయింది. సేమ్.
అదేమంటే రెండు వేల దెయ్యాలు కలయిక అన్నమాట. అది ప్రార్థించగానే విడిచి పోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది? పందుల్లోకి వెళ్ళిపోయిందని మనం చూస్తూ ఉంటాం. ఇంకా దేవుడు ప్రార్థించగా ఎన్నో కార్యాలు జరిగినాయి. మరి కొండ మీద నలభై రోజులు దేవుడు ఏకాంతంగా తండ్రితో గడుపుతున్న సమయంలో సాతాను వస్తుంది. ఎందుకు? ప్రార్థన ద్వారా అద్భుతాలు జరుగుతాయి కాబట్టి, ప్రార్థన ద్వారా దానికి భయము కాబట్టి దేవుణ్ణి ఆటంకపరచాలని సాతాను వస్తూ ఉంటుంది. కాబట్టి అద్భుతాలు జరగాలంటే, మన జీవితపు స్థితిగతులు మారాలంటే అది కేవలము ప్రార్థన వల్లనే. మనం ఏదైతే సమస్యల్లో ఉన్నామో అవి మనం దెయ్యాలుగా అనుకుంటే అవి వాటిని విడిచిపెట్టగలగాలంటే, అవి మనల్ని విడిచిపోవాలంటే, కలిమి కానీ లేమి కానీ అప్పుల బాధలు కానీ ఇంకా మరేదైనా సరే మనల్ని పట్టి పీడిస్తున్నది ఏదైనా సరే మనం విడిచిపోవాలంటే అది కేవలం ప్రార్థన వల్లనే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరొకసారి మనం ఆ వచనాన్ని చదువుకుందాం. అందుకు ఆయన ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. ఖచ్చితంగా దేవుని ప్రా దేవుణ్ణి ప్రార్థిస్తేనే అది కార్యం జరుగుతుంది తప్ప నేను ఇలానే ఉన్నాను, నా పాపం నాతోనే ఉన్నది, నేను ఎంత విడిచిపెట్టాలనుకుంటున్నా సరే నాకు నేనుగా అది నేను చెయ్యలేను. కానీ దేవుడు ప్రార్థించగలదు ఏమొద్దో తెలుసా బిడ్డలారా, అది మన హృదయాన్ని బాగా పరిశోధిస్తూ ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చి మనల్ని పరిశుద్ధపరచును కొలది మనకు తెలియకుండానే మన పాపాలన్నీ ఒప్పుకుంటూ ఉంటాం. ఒప్పుకుంటున్న కొద్దీ మన పాపం మనలోంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మనం పరిశుద్ధులుగా మార్చబడుతూ ఉంటాం. తండ్రి పోలికల చొప్పున మనము నలవబడుతూ ఉంటాం. ఆయన రూపంలో మనము తయారు చేయబడతాం. అదంతా ఈ ప్రార్థన వలన మాత్రమే అనే విషయాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకోవాలండి. మరి ఈ అంచె దినముల్లో, రాకడ దినముల్లో, అపాయకరమైన దినముల్లో ఏదైనా మన కుటుంబాలకు సంభవించకుండా మనం ఇలా కేవలం ఉన్నామంటే అది దేవుని కృప. కాబట్టి ప్రార్థన వల్లనే మనము ఆ శోధనలో పడుకున్నట్లు మెలకుగా ఉండి ప్రార్థించండి అంటాడు. ప్రార్థించకుండా ఏది జరగదు. ఈ లోకంలో సామెత ఉంటుంది కదండి, అడగందే అమ్మైనా అన్నం పెట్టదని. మరి దేవుడు తండ్రితో పోల్చుకుంటాడు కదా, ఒక తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానని ఆ తండ్రిని కూడా మనం అడగాలండి. ఖచ్చితంగా ఆయన మనకి సహాయం చేయవాడుగా ఉన్నాడు. మనలో విడిచిపెట్టని దెయ్యాలు ఎన్నున్నా సరే దేవుడు మనల్ని వాటి నుంచి విడిపించి మనల్ని ఆయన పోలికగా మనల్ని మార్చుకోగలుగుతాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవా, కృపగల ప్రభా యేసయ్య, నీ బంగారు పాద పద్మంకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త ప్రభా నాయన, ఏదైనా తండ్రి ప్రార్థన వల్లనే ఇది సాధ్యం. మరి దేనితోనైనా నాయన అలాంటిది వదిలించడము నాయన సాధ్యము కదని నీ వాక్యం సెలవిస్తుంది. అవును ప్రభా, మాలో ఇంకా విడిచిపెట్టని విడిచిపెట్టాల్సినవి ఏమైనా ఉంటాయి ప్రభా యేసయ్య, మీరు మాకు సహాయం చేయండి. మాకు మేముగా ఏం మారలేం ప్రభా. పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మమ్మల్ని మేము నాయన నీకు సమర్పించుకుంటున్నాం. మీరు మమ్మల్ని పరిశోధించి మాలో ఉన్న నాయన ప్రతి విధమైన ఆటంకం, ప్రతి విధమైన శాపం, ప్రతి విధమైన ప్రభా యేసయ్య అతిక్రమముల నుంచి నాయన యేసయ్య విడిపించి తప్పించి నాయన యేసయ్య నీ నామాన్ని మహిమపరుచుకొనమని త్వరగా రాని నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు నామం సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.